నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మీ రహీం. తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఎదురైన పరాజయాన్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక విజయంతో మర్చిపోవాలని బీఆర్ఎస్ భావిస్తుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. లోక్సభ ఎన్నికల పోలింగ్ కూడా పూర్తి కావడంతో ఇప్పుడు గులాబీ party Warangal, Nalgonda, Khammam graduate M L C ఉప ఎన్నికపైనే పూర్తిగా దృష్టి సారించింది. ఎక్కడికక్కడ పార్టీ నేతల్ని మోహరిస్తూ సిట్టింగ్ స్థానాన్ని మరోసారి నిలబెట్టుకునేందుకు కృషి చేస్తుంది. మరి కారు పార్టీ ఆశలు నెరవేరేనా? పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం దక్కేనా? ఇప్పుడు దీనిపైనే చర్చ.
చావో రేవో అన్నట్లుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోరాడుతోంది బీఆర్ఎస్. అవును, ప్రస్తుతం గులాబీ నేతల పరిస్థితి చూస్తే ఎవరికైనా ఇదే మాట గుర్తుకు రాక మానదు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ మే పదమూడున ముగిసింది. దీంతో కారు పార్టీ అధినేతల చూపు వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికపైనే నెలకొంది. పైగా ఇది గులాబీ పార్టీకి సిట్టింగ్ స్థానం కావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాలని సర్వశక్తులు ఒడ్డుతోంది B R S. Party working president K T R, trouble షూటర్గా పేరు తెచ్చుకున్న హరీష్ రావు, ఇతర సీనియర్లంతా గ్రాడ్యుయేట్ ఉప ఎన్నిక జరిగే జిల్లాల్లో మోహరించారు. దీంతో ఇప్పుడు అందరూ గులాబీ పార్టీ వ్యూహంపైనే చర్చించుకుంటున్నారు. నిజానికి ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం ఈ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డడం ఇటీవలి కాలంలో ఇదే మొదటిసారి. దీంతో ఎందుకిలా అన్న ప్రశ్నను పలువురు వినిపిస్తున్నారు. అయితే ఇందుకు చాలా పెద్ద కారణమే ఉంది. అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఓటమి. నిజానికి ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపొందింది. తెలంగాణ ఇచ్చింది తామేనని కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రకటించినా చావునోట్లో తలపెట్టి మరీ గులాబీ బాస్ రాష్ట్రాన్ని తీసుకొచ్చారన్న వాదన ప్రజల్లోకి బలంగా వెళ్లిపోయింది. దీంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం సాధించింది బీఆర్ఎస్. ఆ తర్వాత సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి చూపిస్తూ ముందస్తు ఎన్నికలకు వెళ్లారు కారు పార్టీ అధినేత కేసీఆర్. దీంతో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ బంపర్ విక్టరీ కొట్టారు. అదే సమయంలో రాష్ట్రంలో ప్రతిపక్షాల్ని కోలుకోలేని విధంగా దెబ్బకొట్టారు. ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించారు కేసీఆర్. టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ నుంచి నేతల్ని తమ పార్టీలోకి వచ్చేలా చేశారు. దీంతో విపక్షాలు ఉక్కిరిబిక్కిరయ్యాయి. అయితే వరుసగా రెండుసార్లు అధికారంలో ఉండడంతో సహజంగా వచ్చే వ్యతిరేకత, బీఆర్ఎస్లోని పలువురు ఎమ్మెల్యేలపై వచ్చిన ఆరోపణలు అన్నీ కలిసి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గులాబీ పార్టీని పుట్టిముంచాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు.
ఇక్కడ్నుంచే కథ అంతా మారింది. అసలే బీఆర్ఎస్ అన్నా కేసీఆర్ అన్నా అంతెత్తున లేచే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం అధికారంలో ఉండదని, త్వరలోనే కుప్పకూలుతుందని జోష్యాలు చెప్పడం మొదలుపెట్టారు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు. దీంతో అప్పటి వరకు సంయమనం పాటించిన సీఎం రేవంత్ రెడ్డి తాను సైతం ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. దీంతో గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వలసలు మొదలయ్యాయి. పలువురు నేతలు హస్తం గూటికి చేరిపోయారు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే లోక్సభ ఎన్నికలొచ్చాయి. అయితే అప్పటి వరకు కారు పార్టీలో ఉన్న బలమైన నేతలుగా గుర్తింపు పొందిన వారు కాంగ్రెస్లోకి జంప్ చేయడంతో ఎన్నికలను ఎదుర్కోవడం గులాబీ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందన్న కామెంట్లు వినిపించాయి. పైగా కాంగ్రెస్ పార్టీపై పెద్దగా వ్యతిరేకత అప్పుడే లేకపోవడంతో పార్లమెంట్ ఎన్నికల్లో ఏదో మూడు నాలుగు సీట్లు మినహా పెద్దగా రావన్న అంచనాకు సైతం బీఆర్ఎస్ అగ్రనేతలు వచ్చినట్లు సమాచారం. దీంతో ఇప్పుడు స్థానికంగా రాష్ట్ర అంశాలపై ఆధారపడి జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై పడింది. ఈ నెల ఇరవై ఏడున వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల స్థానానికి పోలింగ్ జరగనుంది. దీంతో లోక్సభ ఎన్నికలు అలా ముగిశాయో లేదో వెంటనే బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దిగింది. నియోజకవర్గాల వారీగా గ్రాడ్యుయేట్లను మచ్చిక చేసుకునే పని మొదలుపెట్టింది. తమ హయాంలో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టిందో వివరిస్తూ పార్టీ తరపున బరిలో ఉన్న ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలంటూ స్వయంగా విజ్ఞప్తి చేస్తున్నారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మూడు జిల్లాల పరిధిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
అంటే శాసనసభలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అరిచేతిలో వైకుంఠం చూపెట్టారు. ఆనాడు అభయహస్తం అన్నారు, ఇవాళ భస్మాసుర హస్తమై చాలా మందిని కాటేస్తున్నది ఆ హస్తం. అది నాకంటే బాగా మీకు తెలుసు. మరి ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో ఇవాళ మన తరపున, ముఖ్యంగా గ్రాడ్యుయేట్ల తరపున, తెలంగాణ నిరుద్యోగుల తరపున, తెలంగాణ యువత తరపున పట్టభద్రులు మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి ఎట్లా ఉండాలి? మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి మీ తరపున వకాల్తా పుచ్చుకొని వాదించాలనా, లేకపోతే ప్రభుత్వం తరపున వకాల్తా పుచ్చుకొని తెల్లారులేస్తే బ్లాక్మెయిల్ రాజకీయాలు, బూతు మాటలు మాట్లాడే మరి మనుషులు కావాలా? మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
పైగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో రెండు వేల ఏడు నుంచి బీఆర్ఎస్ హవానే నడుస్తోంది. గతంలో కపిలవాయి దిలీప్ కుమార్ రెండుసార్లు గెలుపొందగా పల్లా రాజేశ్వరరెడ్డి సైతం రెండుసార్లు విజయం సాధించారు. దీంతో ప్రస్తుతం సిట్టింగ్ స్థానంగా ఉన్న ఈ సీటును కైవసం చేసుకోవడం గులాబీ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో ప్రచార పర్వాన్ని హోరెత్తించేందుకు పట్టభద్రులైన మేధావులు, ఉపాధ్యాయులు, ఇతర వర్గాల వారిని ఆకట్టుకునేందుకు ఇప్పటికే నియోజకవర్గాల వారీగా మాజీ మంత్రి హరీష్ రావు సహా ఇతర నేతలను మోహరించారు. అలాగే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో ఉండేలా వ్యూహం రచించి ముందుకు సాగుతున్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్థానాన్ని చేజారనీయకుండా ఉండేందుకు అవసరమైన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏ రకంగా చూసినా, అభ్యర్థుల పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా ఇలా రాకేష్ రెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ దాని నిజ స్వరూపం బయటపడ్డది. ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ దాని మోసాలన్నీ కూడా బట్ట బయలైనాయి. అందరినీ మోసం చేసింది. మహిళలకు మోసం, నిరుద్యోగులకు మోసం, విద్యార్థులకు మోసం, ఉద్యోగులు ఉపాధ్యాయులను మోసం చేసింది. ఒక్క హామీ అయినా నిలబెట్టిందా మీరు ఆలోచించండి. చెప్పిందేమో చాంతాడంత, చేసిందేమో ఆవగింజంత. ఆరు గ్యారంటీలు అన్నారు, బాండ్ పేపర్ల మీద రాసి మీ అందరి చేతుల్లో పెట్టారు, నమ్మిచ్చారు. నమ్మి గెలిచిన తర్వాత ఇవాళ చేతులు ఎత్తింది కాంగ్రెస్ పార్టీ. ఒక్కటి కూడా అమలు కాలే. అందరినీ మోసం చేశారు. ముఖ్యంగా విజ్ఞానవంతులు, మేధావులు, విద్యావంతులు, గ్రాడ్యుయేట్లు ఇవాళ మీరు ఆలోచించాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఉన్న గవర్నమెంట్ పడిపోతుందా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ గ్యారంటీల అమలు విషయంలో మొద్దు నిద్రపోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం తట్టి లేపినోళ్ళమైతాం.
మొత్తంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించి తెలంగాణలో పూర్వ వైభవం సాధించాలన్న పట్టుదలతో ఉంది బీఆర్ఎస్. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి బరిలో ఉన్న ఈ స్థానంలో విజయడంకా మోగించాలన్న లక్ష్యంతో గట్టిగా కృషి చేస్తోంది. మరి పట్టభద్రులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? గులాబీ పార్టీ ఆశలు ఎంతవరకు నెరవేరుతాయి అన్నది ఆసక్తి రేపుతోంది.
ఇది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.